డీటెయిల్స్ చూస్తే జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా Nagar Kurnool నియోజకవర్గంలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు Kavitha పర్యటిస్తున్నారు. వట్టెం రిజర్వాయర్ పంప్ హౌస్ ని Kavitha పరిశీలించారు.
పెద్ద హలో, హాయ్, బాగున్నారా?
డిపార్ట్మెంట్లో బి
రండి రండి, come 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 this side. దా మళ్ళీ మీరు ఇటు రండి. ఆయన మల్లికార్జున. ఏం పేరు బ్రదర్ మీది?
సందీప్ రెడ్డి.
సందీప్ రెడ్డి. ఎక్కడి నుంచి?
ఇక్కడ చంప
మహబూబ్నగర్, అచ్చంపేట.
అవును.
డి అదే అంతకుముందు మునిగింది కదా ఈ పంప్ హౌస్, ఎట్లా మునిగింది అని అంటే అప్పుడు ఫినిష్ కాలేదు వర్క్స్, కొన్ని ఓపెన్ ఉండే ఏరియాస్ అని అంటుండే. అంటే హెవీ ఫ్లడ్స్ అని కాదు కానీ ఎంత హెవీ వచ్చినా pump house we don't expect it to submerge కదా. పంప్ హౌస్ సబ్మర్జ్ అయింది అని అంటే ప్రాజెక్ట్ సేఫ్ కాదన్నట్టే కదా. General tendency, world over tendency చెప్తున్నాను నేను.
ఇక్కడ మనకు ప్రొవిజన్ అయినాయి కదా, టెన్
టెన్ ఉన్నాయి యాక్చువల్గా. మన ఫస్ట్ ఫేజ్ వరకు కంప్లీట్ అయింది మేడం. సెకండ్ ఫేజ్ అనేది పై- పైనుంచి ఇన్స్ట్రక్షన్స్.
ఓకే, ఇంకా waiting?
First five five pumps are ready madam.
First five pumps ready.
Second five pumps E and M equipment ఏం రాలేదు.
Okay, just provision ఉంది అంతే.
Everything is civil aspects correct. ఆ ప్రొవిజన్ ఉంది పైనుంచి.
ఓకే, అసలు మెషిన్స్ అనేవి రాలేవు, పంప్సే రాలేదు నెక్స్ట్ ఫైవ్కి.
లాస్ట్ డిసెంబర్లో ఫస్ట్ యూనిట్ డ్రై రన్ చేసింది. మార్చ్ ఏప్రిల్ కల్లా మొత్తం ఫైవ్ వరకు ఫైవ్ యూనిట్స్ వరకు చేసేసాం.
ఓకే, సేఫ్టీ ఆస్పెక్ట్స్లో మళ్ళీ ఇంకేం ప్రికాషన్ తీసుకోలేదా?
ఇంకా ప్రాబ్లం రాకుండా చేశారని లేదు, వాళ్ళు ఇన్స్టిట్యూషన్.
చేశారా? మీకు ఐడియా లేదా అంటున్నారు కదా. ఏమేం చేసిండ్రు? హైట్ రేజ్ చేసినామంటారు, ఇంకేం ప్రికాషన్ తీసుకున్నారు మునిగిపోయిన తర్వాత?
ప్రికాషన్ అంటే అదే మేడం మా సెకండ్.